శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ రోజువారీ జీవితంలో భగవంతుడిని అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 12వ ఉపన్యాసం, ఉపవాసం వల్ల లభించే శారీరక ఆధ్యాత్మిక బహుమతులు రెండవ భాగం ఇప్పుడు మనం వినబోతున్నాం. ఉపవాసం చేసే సరైన విధానం తెలుసుకోండి. ఉపవాసంలో ఏం చేయాలన్నది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అందుకనే 3 రోజుల కన్నా ఎక్కువగా చేసే ఉపవాసానికి సరైన పర్యవేక్షణ అవసరం అనడం. మొట్టమొదటిసారిగా ఉపవాసం చేయబోయే వారిని ఎక్కువ రోజులు చేయమని నేను సలహా ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు బలహీనం అవుతారు. ప్రతివారం కేవలం ఫలాలు తీసుకుంటూ ఒకరోజు ఉపవాసం చేయడం, లేదా ప్రతి నెల 3 రోజులు నారింజ రసంతో ఉపవాసం చేయడం ఒకరు తమని తాము ఉపవాసానికి అలవాటు చేసుకోవడానికి మంచి మార్గాలు. ఉపవాసం వల్ల జబ్బు పడతారని, తినకపోతే చచ్చిపోతారని చెప్పే కొందరు చూపే సానుభూతికి లోబడకుండా ఉపవాసం చేసేవాళ్ళు మానసికంగా తయారు కావాలి. తమను తాము సిద్ధం చేసుకోవాలి. దీర్ఘమైన ఉపవాసాలు చేసేటప్పుడు మొదటి కొద్ది రోజులు బలహీనంగా అనిపించే మాట వాస్తవం. ఎందుకంటే ప్రాణశక్తికి ఆహారం మీద ఆధారపడటం అలవాటైంది. కానీ క్రమక్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ మీకు ఇంకా నీరసం అనిపించదు. మీ ప్రాణశక్తి ఆత్మ ఆహారం నుంచి విడిపడతాయి. మీ శరీరం ప్రాణశక్తి మీదే ఆధారపడి ఉండటం మీరు గమనిస్తారు. ఒకరు ఉపవాసం చేసినప్పటికీ బరువు కోల్పోకుండా ఉండే రహస్యం నాకు తెలుసు. ప్రాణశక్తి ఒకరు సచేతనమైన నియంత్రణలో ఉన్నప్పుడు బరువు తగ్గించడానికి లేదా శరీరాన్ని మామూలు బరువులో ఉంచడానికి దాన్ని ఉపయోగించవచ్చు. వీటిలో ఏ విధంగా చేసినా అది ఫలితాన్ని ఇస్తుంది. ఈ సూత్రాన్ని అమలు చేసినప్పుడు మీరు ఎంతకాలం ఉపవాసం చేసినా మీ శరీరపు మామూలు ఉష్ణోగ్రత తగ్గిపోదు. శక్తిని మెడుల్లా నుంచి, దేవుడి నోటి నుంచి తీసుకోవడం మొదలుపెట్టినప్పుడు మీ ప్రాణశక్తి బయట ఉన్న వనరుల మీద కాకుండా తనలో అంతర్గతంగా ఉన్న పునరుత్తేజిత శక్తి మీద ఎక్కువగా ఆధారపడుతుంది. దేవుడి నోటి నుంచి అన్నదానికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాశారు.
మత్తయి 4.4 బైబిల్లో మానవుడు కేవలం ఆహారం వల్లనే జీవించడు. భగవంతుడి నోటి నుంచి వచ్చే ప్రతి మాట మెడుల్లా నుంచి శరీరానికి ప్రవహించే ప్రాణం లేదా ప్రాణశక్తి, దానివల్ల జీవిస్తాడు. మెడుల్లాలో ఉన్న అధిచైతన్య కేంద్రం నుంచి దేవుడు తన మాటను లేదా విశ్వజ్ఞాన స్పందాన్ని లేదా శక్తిని మానవుడిలోకి ఊదాడు. ఈ శక్తి నిల్వలు మెదడులో క్రమంగా చేరతాయి. అక్కడి నుంచి అది మెడుల్లా నుంచి వెనువాములో ఉన్న 5 ఆధ్యాత్మిక కేంద్రాలకు, చక్రాలకు ప్రవహిస్తాయి. అవి శక్తి పంపిణీ కేంద్రాలుగా శరీరంలోని అన్ని భాగాలకు ప్రాణశక్తిని నింపుతాయి. తాత్కాలికంగా చేతన పరిపూర్ణంగా స్తంభించిన స్థితిలో ఉన్న మానవులను 5000 ఏళ్ల పాటు కానీ శాశ్వతంగా కానీ అయినప్పటికీ సజీవంగా ఉండేటట్లుగా భూమిలో పూడ్చిపెట్టవచ్చు. ప్రాణం శాశ్వతమైనది. అది శ్వాస మీద కానీ, ఆహారం, నీరు లేదా సూర్యరశ్మి మీద కానీ ఆధారపడి లేదు. మీరు నాశనం లేని ఆత్మ అని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఇది జీవించాల్సిన విధానం. మన చైతన్యం మరణం తర్వాత నిలిచే ఉంటుంది. కానీ సాధారణ మానవుడు ఆ నిర్విచ్ఛిన్నమైన భావనను కోల్పోతాడు. అందువల్ల తాను మరణించానని అనుకుంటాడు. మనమందరం ఏదో ఒక రోజున చావవలసిన వాళ్ళమే కాబట్టి చావును చూసి భయపడడంలో ప్రయోజనం లేదు. నిద్రలో మీ శరీరం చైతన్యాన్ని కోల్పోవడం అనే ఊహ మిమ్మల్ని దుఃఖితులయ్యేటట్లు చేయడం లేదు. నిద్ర అనేది మీరు ఎదురు చూడదగ్గ స్వేచ్ఛను ఇచ్చే స్థితిగా అంగీకరిస్తారు. చావు కూడా అలాంటిదే. అది ఒక విరామ స్థితి. ఈ జీవితం నుంచి విరమించుకున్నందుకు భరణం. అందులో భయపడటానికి ఏమీ లేదు. చావు వచ్చినప్పుడు దాన్ని చూసి నవ్వండి. మీకు చావు లేదు అనే గొప్ప పాఠాన్ని నేర్చుకోవడానికి మీరు పొందవలసిన ఒకే ఒక అనుభవం మృత్యువు అనేది. దాన్ని మీరు ఇప్పుడే తెలుసుకోగలిగినప్పుడు చావు కోసం ఎదురు చూడడం ఎందుకు? మీరు నేర్చుకోవాల్సిన మొదటి పాఠం జీవితం అనేది ఆహారం మీద ఆధారపడింది కాదని, ఉపవాసం ద్వారా మీరు దాన్ని నిరూపించుకోగలరు. అన్ని పరిస్థితుల్లోనూ చక్కగా పనిచేయండి. ప్రతి ఒక్కరూ తమ మానసిక శక్తిని పెంపొందించుకోవడం ద్వారా అన్ని పరిస్థితుల్లోనూ నిద్ర, నిద్ర లేకపోవడం, తిండి, తిండి లేకపోవడం, సెలవు లేదా సెలవు లేకపోవడం చక్కగా పనిచేయాలి. క్రమబద్ధత అన్నది మెచ్చుకోదగినది, అవసరమైనది. దేవుడి నియమాలను పాటించటంలో మనం క్రమం తప్పని అలవాటు చేసుకోవాలి. కానీ ఏ విధమైన చెడు ప్రభావము లేకుండా అలవాటు నుంచి తప్పించుకోలేకపోవడం అన్నది తప్పు. 3 నుంచి 7 సంవత్సరాల మధ్య పిల్లలు ప్రధానమైన అలవాట్లను ఏర్పరచుకుంటారు. మంచి పరిసరం అతని అభివృద్ధిని ప్రోత్సహించటానికి దోహదం చేస్తుంది. కానీ ఒక పిల్లవాడి ప్రధానమైన ఆలోచనా ధోరణులను మార్చాలంటే, అవసరమైతే మార్చాలంటే ప్రత్యేకమైన శిక్షణ అవసరం అవుతుంది. భారతదేశంలో రాంచీలో ఉన్న మా పాఠశాలలో మా పిల్లలకు కఠినమైన శారీరక శిక్షణ ఇచ్చాను. వాళ్ళు తరచుగా ఉపవాసం చేశారు. నేల మీద దుప్పటి పరుచుకుని నిద్రించారు. దిండ్లు ఉపయోగించకుండా ఒక్కొక్కసారి వాళ్ళు కొన్ని గంటల పాటు రెప్పవేయకుండా ధ్యానం చేశారు. పిల్లలకు నిరంకుశమైన శరీరం నుంచి స్వేచ్ఛను ప్రసాదించే గట్టి క్రమశిక్షణను ఇవ్వడం అనేది వాళ్ళకు జీవితాంతం ఉండే ఆశీర్వాదం. మా స్కూలు పిల్లల్లో ఒకడు 12 గంటల పాటు రెప్పవేయకుండా ధ్యానం చేశాడు. మీకే గనక అలాంటి నిశ్చల మనస్సు ఉంటే మీరెంత సంతోషంగా ఉండేవాళ్ళు, మీకు ఎంత ఎక్కువ శాంతి ఉండేది. సర్వోత్తమమైన శిక్షణ శాస్త్రీయమైన సంతులితమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక క్రమశిక్షణలో ఉంది. ఉపవాసపు గొప్పతనం హృదయంలో అందులో ఉంది. ఉపవాసం వెనక ఉన్న అధిభౌతిక శాస్త్రం. ఉపవాసం వెనుక గొప్ప అధిభౌతిక శాస్త్రం ఉంది. మానవుడు కేవలం ఆహారం మీదే జీవించడు అని అన్నప్పుడు యేసు ఈ సత్యాన్నే మనకు గుర్తు చేశాడు.
రెండు విషయాలు మిమ్మల్ని భూమికి కట్టిపడేస్తున్నాయి: శ్వాస, ఆహారం. కానీ నిద్రలో మీరు శ్వాస కానీ ఆహారం కానీ అవసరమన్న ఎరుక లేకుండా ప్రశాంతంగా ఉంటారు. మీ ఆత్మ శరీర చేతన నుండి విడివడింది. ఉపవాసం కూడా మీ మనస్సుకు అదే విధంగా ఉన్నతిని ఇస్తుంది. ఉపవాసం ద్వారా మీ మనస్సు దాని స్వశక్తి మీదే ఆధారపడేటట్లు చేయండి. ఆ శక్తి ప్రకటమైనప్పుడు మీ శరీరంలో ఉన్న ప్రాణశక్తి మరింత నిత్యమైన శక్తితో పెరుగుతూ దృఢమవుతుంది. మీ శరీరం చుట్టూ ఉన్న విశ్వశక్తి మెడుల్లా ద్వారా ప్రవేశిస్తూ మీ మెదడు అక్కడి నుంచి మేరుదండంలోకి నిరంతరాయంగా ప్రయాణం చేస్తుంది. శరీర పోషణకు బయటి భౌతిక వనరుల మీద ఆధారపడటం మానేసిన ప్రాణశక్తి తనలో నుండి పోషణ కోసం చూస్తుంది. అలా చేయడం ఎలా అని ఆలోచిస్తుంది. మనస్సు అప్పుడు అంటుంది, శరీరం తన పోషణ కోసం ఆధారపడే ఘన పదార్థాలు ఘనీభవించిన శక్తి కంటే వేరే ఏమీ కావు. మీరు శుద్ధమైన శక్తి, మీరు శుద్ధ చైతన్యం. అప్పుడు మీ ప్రాణశక్తి చైతన్యం మీద మనస్సు ఏ విధమైన ఆజ్ఞ ఇచ్చినా అది ఆ విధంగా జరుగుతుంది. మనశ్శక్తితో దేన్నైనా చేయవచ్చు. కాబట్టి మీ మనస్సుకు సర్వశక్తిమంతమైన మీలో ఉన్న ప్రాణశక్తికి ఆహారం లేకుండా జీవించలేవని చెప్పడం ఎంత అన్యాయమో చూడండి. మీ జీవాన్ని, శరీరాన్ని బాధలకు అతీతంగా చేయండి. మిమ్మల్ని మీరు జయించండి. దీర్ఘమైన ఉపవాసాల ద్వారా అంతా మనస్సే అని మీరు గ్రహిస్తారు. మీరు కలలో చూసేవన్నీ మీ మనస్సు చేసిన సృష్టి అయినట్లే ఈ విశ్వంలోని ప్రతి శక్తి పదార్థము దివ్య మనస్సు, దైవ మానసం నుంచి ఉత్పన్నమైనవి. చేతనాస్తరంలో కూడా ఉపవాసం వల్ల మీ శరీరం బలహీనమవుతుందని మీ మనస్సు ఆలోచనను కల్పిస్తే అది బలహీనమవుతుంది. లేదా మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు ఒక్క క్షణం పాటు అది మిమ్మల్ని బలహీనుల్ని చేస్తుంది అనుకుంటే మీ శరీరం నిజంగానే బలహీనతను అనుభూతి పొందుతుంది. కానీ మీ శరీరం బలంగా ఉందని మీ మనస్సులో నిశ్చయం చేసుకుంటే అది ఏ విధమైన బలహీనతను అనుభవించదు. దానికి బదులుగా అది గొప్ప శక్తిని అనుభూతి పొందుతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఎన్నడూ దానికోసం ప్రయత్నించలేదు.
మీ మనస్సు ఏ విధమైన అద్భుతాలు చూపించలేదు, మీరు దాన్ని అలా పనిచేసేలా చేస్తే తప్ప అది చూపించలేదు. మీరు భౌతిక పదార్థాల మీద ఎక్కువగా, మరింత ఎక్కువగా ఆధారపడుతున్నంతకాలం అది పని చెయ్యనే చెయ్యదు. అందుకనే అద్భుతాలు మానవుడి సాధారణ దృష్టికి తెలియకుండానే ఉంటాయి. కానీ ఉపవాసం ద్వారా మీ మనస్సు మీద ఎక్కువగా ఎలా ఆధారపడాలో తెలుసుకున్నప్పుడు అది అన్ని విషయాల్లోనూ పనిచేస్తుంది. అది జబ్బులను జయించటం కానివ్వండి, లేదా సంపదను సృష్టించటం కానివ్వండి, లేదా జీవితపు అత్యున్నత లక్ష్యమైన భగవంతుణ్ణి కనుక్కోవడం కానివ్వండి. తనను తాను నిగ్రహించుకున్న యోగి మనస్సు పూర్తిగా అతని వశంలో ఉంటుంది. తన ఆత్మను ఎడతెగని ధ్యానం ద్వారా పరమాత్ముడితో ఏకం చేసి పరమాత్మలో శాంతిని సిద్ధింపచేసుకుంటాడు. నిర్వాణం, మోక్షం పొందుతాడు అని భగవద్గీతలోని 6వ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. ఉపవాసం వల్ల లభించే శారీరక ఆధ్యాత్మిక బహుమతుల గురించి ఇచ్చిన ప్రసంగంలోని 2వ భాగం ఇంతటితో సమాప్తం.